ఉత్తరాంధ్ర ప్రజల దాహార్తితో పాటు సాగునీటి కష్టాలు తీర్చేందుకు ప్రభుత్వం ముమ్మరంగా చర్యలు చేపట్టింది. అందులో భాగంగా ఉత్తరాంధ్ర సుజల స్రవంతికి మొదటి ప్రాధాన్యమిచ్చింది. అనకాపల్లి, విశాఖ జిల్లాలకు సాగు, తాగునీరు అందుబాటులోకి తీసుకురావాలని కసరత్తు చేస్తోంది. ఐదేళ్లుగా నిలిచిపోయిన పోలవరం ఎడమ కాలువ పనుల్ని పూర్తి చేయాలని భావిస్తోంది. ఎనిమిది వందల కోట్ల రూపాయలతో పుష్కర ఆయకట్టుకు నీరు ఇచ్చి అనకాపల్లికి తాగునీరు అందించేందుకు వేగంగా అడుగులు పడుతున్నాయి.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటిసారి ముఖ్యమంత్రి చంద్రబాబు ఉత్తరాంధ్ర పర్యటనలో పోలవరం ఎడమకాలువ నిర్మాణ పనులను పరిశీలించారు. పోలవరం ప్రాజెక్టు పూర్తయితే అనకాపల్లి జిల్లాలోని రెండు లక్షల ఎనభై వేల ఎకరాలకు సాగునీటితో పాటు విశాఖపట్నానికి తాగునీటి ఇబ్బందులు తొలగుతాయి. గత వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యంతో పోలవరం ప్రాజెక్టు ఎప్పటికి పూర్తవుతుందో తెలియని పరిస్థితి ఏర్పడింది. ఈలోగా పురుషోత్తపట్నం, పుష్కర లిఫ్టు ఇరిగేషన్ను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. దార్లపూడి గ్రామం వద్ద పోలవరం ఎడమ కాలువ అక్విడెక్ట్ అండర్ పాస్ నిర్మాణ పనులను ప్రారంభించాలని అధికారులకు చంద్రబాబు ఆదేశించారు. నిర్మాణ పనుల్లో కదలిక రావడంతో ఉత్తరాంధ్ర వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఎనిమిది వందల కోట్లు పోలవరం ఈ కాలువ పూర్తవడానికి నేను మంజూరు చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది విశ అంటే అనకాపల్లి జిల్లా ప్రతి రైతుకి కూడా చాలా ఆనందం. ఇలాంటి ఆనందమైన రోజులు మరలా మన ఆంధ్రప్రదేశ్కి వచ్చాయి అంటే అనుభవమైనటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రావడం వల్లే వచ్చాయి అనేది మన అందరం కూడా తెలుసుకోవాల్సిన విషయం.
చాలా అదృష్టం మా అనకాపల్లి జిల్లా పుణ్యం చేసుకుంది. ఈవేళ మళ్ళీ కష్టాల నుంచి బయటపడుతున్నాం. నిజంగా ఈ పోలవరం రిజర్వాయర్ నుంచి నీరు ఎప్పుడు వస్తుంది, మాకు కళ కళ నిజమా అని ఆలోచించుకొని జనాలు ఉన్నారు.
అనకాపల్లి జిల్లాకి ఎడమకాలం తరపున రెండు లక్షల క్యూట్ క్యూట్లు నీరు ఇవ్వడానికి ఎంతో ఆనందం చేస్తున్నామండి. రైతు సోదరులకు అందరికీ ఎంతో ఆనందకరమైన పండుగ, సంతోషమైన కార్యం ఇది. అలాంటి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో అదే నెరవేరుస్తారని, ముందుకు సాగుతారని మేము కోరుకుంటున్నాం.
పోలవరం పూర్తయ్యేలోపు ఎనిమిది వందల కోట్ల రూపాయలతో తొంభై మూడు కిలోమీటర్ల కాలువలను పూర్తి చేస్తే లక్ష ఎకరాలకు నీరందించొచ్చని ప్రభుత్వం భావిస్తోంది. రెండు వందల పద్నాలుగు కిలోమీటర్ల ఎడమ కాలువ పూర్తయితే ఇరవై మూడు టీఎంసీలతో నాలుగు లక్షల ఎకరాలకు సాగునీరు ఇవ్వొచ్చని అధికారులు తెలిపారు.
పోలవరం ఎల్ఎస్ ఎల్ఎంసీ పనులు ఎప్పటి నుంచో ఆగిపోయాయి, బాగా ప్రోగ్రెస్లో లేవు. సో వాటికి కావాలంటే మొత్తం కావాలంటే ఒకేసారి చేయలేము. కాబట్టి లాభం రావాలి. మనం ఇప్పుడు ఏదైనా చేస్తే ఎక్కడైతే ఖర్చు పెట్టామో ఆ ఖర్చు వల్ల వెంటనే ప్రజలకు బెనిఫిట్ రావాలి, ఆయకట్టు రావాలి. ఎక్కడో లాభం రాని దగ్గర ముందు చేసేసి లాభం రావాల్సిన దగ్గర వెనక్కి చేయడం కంటే ఆర్గనైజర్గా చేయాలి. ఆ విధంగా కొద్దిగా ఎంటైర్ వర్క్ని మీరు ప్లాన్ చేసుకొని మీరు ఎంత ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెడితే ఇంతవరకు కెనాల్ ఫుల్గా అయిపోద్ది, ఇంత ఆయకట్టు వస్తుంది, ఆ విధంగా ప్లాన్ చేయాలి. కానీ ఇచ్చిన డబ్బుల్ని ఇక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా అయితే బెనిఫిట్స్ రావు. కాబట్టి నా వరకు మేము ఏంటంటే ఒక నైంటీ ఫైవ్ కిలోమీటర్స్ వరకు మనం పనిచేస్తే ఎంటైర్ ఆ పుష్కరం ఒక one point five lakhs two lakhs వరకు మనం ఆయకట్టు ఇవ్వచ్చు.
ఐదేళ్లు నిర్లక్ష్యంగా ఉన్న పోలవరం ఎడమ కాలువ పనుల్లో ఎట్టకేలకు కదలిక వచ్చింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఆదిత్య పవన్ అందిస్తారు.
ప్రస్తుతం మనం దార్లపూడి ప్రాంతం దగ్గర ఉన్నాం. మనకి కనిపిస్తోంది ఇది పోలవరం ఎడమ కాలువ. పోలవరం సంబంధించిన వరకు కూడా పురుషోత్తపట్నం దగ్గర ఎత్తిపోతల పథకం కొనసాగుతుంటే పుష్కర్ అనేటువంటి పథకం ద్వారా, అంటే ఆ పుష్కర్ సంబంధించినటువంటి పథకం ద్వారా ఇది ఈ ప్రాంతం అంతా కలిసేటువంటి ప్రాంతం. అంటే సుమారుగా రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు ఈ మొత్తం ప్రాంతం అంతా పోలవరం ఎడమ కాలువ ఉంటే అందులో తొంభై మూడు కిలోమీటర్లు మొదటి దశలో తొంభై మూడు కిలోమీటర్లు పూర్తి చేయాలనేటువంటి ఒక నిర్ణయాన్ని ప్రభుత్వం తీసుకుంది. అయితే దీనికి సంబంధించి ఒక ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్టయితే ఈ మొత్తం ప్రాజెక్టు పనులు పూర్తయ్యి అనకాపల్లికి సుమారుగా రెండు పాయింట్ ఇరవై లక్షల ఎకరాలకి నీరిచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అందులో మొదట ప్రాధాన్యతగా అనకాపల్లి నగరంలో ప్రతి ఇంటికి నీరు ఇచ్చేటువంటి అవకాశం కలిగించే విధంగా ఈ బృహత్తర ప్రణాళికను సిద్ధం చేశారు. ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి టెండర్లు పిలవడానికి ఆదేశాలు జారీ చేశారు. ఇక్కడి నుంచి కూడా నీరు అంతా తీసుకువెళ్లి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టు దగ్గర తీసుకువెళ్తారు. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ద్వారా అక్కడి నుంచి అంటే విశాఖపట్నం విజయనగరం కలిసేటువంటి ప్రాంతం అప్పనపాలెం ప్రాంతం దగ్గర ఈ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టు నిర్మాణం జరుగుతుంది. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టు ద్వారా ఇటు గోదావరి వంశధార నదులు కలిపేటువంటి అవకాశం కలుగుతుంది. కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, అనకాపల్లి జిల్లా.